Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా ఇవాళ వ్లాగ్లో ఏంటంటే బంగాళదుంప వేపుడు అండి. అసలు చాలామందికి ఎన్నిసార్లు చేసినా అడుగు పట్టేస్తూ ఉంటుంది. అంటే నాన్ స్టిక్స్లో కాకుండా నార్మల్గా ప్యాన్స్లో చేసినప్పుడు ఎన్నిసార్లు చేసినా కూడా అడుగు పట్టేస్తూ ఉంటుంది కదా. సో అట్లాగా ఒక చిన్న ముక్క కూడా అడుగు పట్టకుండా ఒక చిన్న టిప్తో ఎట్లా చేసుకోవాలి అనేది ఇవాళ మన వ్లాగ్లో అయితే చూపించబోతున్నాను. అలాగే ఇంకా ఈవినింగ్ పిల్లల కోసమని looseprawns అయితే చేశాను అనమాట. సో ఆ రెసిపీ కూడా చూపిస్తాను. సో అది ఇంకా ఫస్ట్ అయితే ఇదిగోండి, మీకు మొన్న షేర్ చేశాను కదా కొత్తిమీర మొక్క ఒకటి నాటామని చెప్పేసి. సో ఇదిగో చూడండి, మొన్నటి మీద పర్లేదు బాగానే వచ్చిందనమాట. అండ్ బ్రతికింది కూడా. అలాగే పక్కన నేను కూడా ఒకటి నాటాను అనమాట. అంటే మొన్న కొత్తిమీర తెచ్చుకుంటే దానిలో ఇట్లనే ఒకటి వేరున్నది వచ్చింది. సో ఇంకా లీవ్స్ అన్నీ కూడా తీసేసి కొంచెం కాడుండేలాగా నేను కూడా నాటాను అనమాట. చూడాలి అది బ్రతుకుతుందో లేదో. ఇంకా ఇదిగోండి ధనియాలు కూడా వస్తున్నాయి ఇప్పుడిప్పుడే. సో అది కొత్తిమీర మొక్క విషయానికి వస్తే, ఇంకా ఇదిగోండి ఇది వచ్చేసి సోంపు, మొన్న చూపించాను కదా మొన్నటి వ్లాగ్లో. ఇది కూడా మొన్నటి మీద పర్లేదండి, కొంచెం పెరిగిందనమాట. సో ఇదైతే చూడాలి మరి ఎంతవరకు పెరుగుతుందా ఏంటా అని చెప్పేసి. ఇంకా ఇవి వచ్చేసి ఒక దుప్పటను మా షణ్మిక్ది మ్యాట్ అనమాట. వేడి నీళ్ళల్లో నానబెట్టాను. అంటే గోరువెచ్చని నీళ్ళల్లో కొంచెం సర్ఫ్ అయిపోయిందని చెప్పేసి సర్ఫ్ ఎక్సెల్ మ్యాటిక్ లిక్విడ్ ఉంటుంది కదా వాషింగ్ మిషన్లో వేసుకునేది, అది వేసేసి కొంచెం నానబెట్టాను అనమాట. దాన్ని కూడా వాష్ చేయాలి. సో ఇంక ఇదిగోండి ఒకసారి మెంతాకు అయితే చూపిస్తాను చూడండి. మొన్న చూపించాను కదా, మొన్నటి మీద పర్లేదు బాగానే వచ్చిందండి ఆకైతే. ఈ టబ్లోది బాగా వచ్చింది కానీ ఈ టబ్లోది మాత్రం ఇంకా కొంచెం చిన్నగానే ఉందన్నమాట, దానికంటే కొంచెం చిన్నగా ఉంది. డైలీ ఎర్లీ మార్నింగ్ వాటర్ వేస్తామండి, అంటే ఎర్లీ మార్నింగ్ మాకు వాటర్ వస్తాయి అనమాట. సో ఇంకా ట్యూబ్తో డైలీ ప్రతిరోజు ఇంకా అత్తయ్య ట్యూబ్తో వాటర్ అయితే పట్టేస్తారు. ఇన్ కేస్ మార్నింగ్ కనుక వాటర్ చల్లలేదు అనుకోండి, ఈవినింగ్ టైము ఊరికే ఒక బకెట్తో అలాగా కొంచెం వాటర్ అయితే చల్లుతామన్నమాట. సో అది ఇంకా పుదీనా అయితే చూస్తున్నారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో. సో అట్లా నడుస్తుంటే చాలు చక్కగా మంచి స్మెల్ అయితే వస్తుంది అనమాట. సో అది మొక్కల విషయానికి వస్తే, ఇంకా అక్కడ నుంచి కిచెన్లోకి వస్తే చెప్పాను కదా మీకు బంగాళదుంప వేపుడు చిన్న ముక్క కూడా అడుగు పట్టకుండా జస్ట్ ఒక చిన్న టిప్తో ఎట్లా చేసుకోవాలి అనేది చూపిస్తానని. సో ఏం లేదు, ఫస్ట్ అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటాం కదా పీల్ తీసేసి, తర్వాత నార్మల్ వాటర్తో కొంచెం సాల్ట్ వేసుకొని ఒక 2 సార్లు వాష్ చేసుకోండి. వాష్ చేసిన తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ వేసి మళ్ళీ ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసేసి స్టవ్ మీద పెట్టేసేయండి. అవి మనకి కొంచెం సేపు బాయిల్ అవ్వాలన్నమాట. చూపిస్తాను ఎంతసేపు వరకు బాయిల్ అవ్వాలి ఏంటి అనేది. సో ఇంకా ఈలోపు ఏంటంటే అటు పక్కన రసం కూడా పెడుతున్నాను అనమాట. బంగాళదుంప వేపుడు అలాగే రసము, ఈ కాంబినేషన్ నిజంగా అసలు మా ఇంట్లో వాళ్ళకి చాలా చాలా ఇష్టం అండి. ఇక్కడ అత్తయ్య వాళ్ళకి కానీ అక్కడ మా నాన్నకి అసలు ఈ కాంబినేషన్ అంటే చాలా ఇష్టం అనమాట.
ఇక్కడ ఏంటంటే రసం పౌడర్ కోసమని ఒక 2 స్పూన్ల వరకు కందిపప్పు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, మిరియాలు, అలాగే ఒక 1 స్పూన్ ధనియాలు వేసుకొని అవి కొంచెం రోస్ట్ అయిన తర్వాత ఫైనల్గా ఒక రెమ్మ కరివేపాకు వేసి అట్లాగా డ్రై రోస్ట్ చేసుకున్నాను. కంప్లీట్గా చల్లారిన తర్వాత పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకుందాము. సో ఇంకా ఇదిగోండి ఇక్కడైతే చూస్తున్నారు కదా, మనకి ఒక 5 మినిట్స్ తర్వాత బంగాళదుంప పీసెస్ పైన ఇట్లాగా ఫోమ్ లాగా ఫామ్ అవుతుంది. అదంతా కూడా స్టార్చ్ అనమాట. అంటే బంగాళదుంపలో ఇప్పుడు మనకి స్టార్చ్ ఎక్కువ ఉంటుంది కదా, సో ఆ స్టార్చ్ అంతా కూడా అట్లాగా మనకి ఫోమ్ లాగా ఫామ్ అవుతుంది. సో ఇంకా అట్లా ఫోమ్ లాగా ఫామ్ అయిన తర్వాత తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఇంకా వాటర్ మొత్తాన్ని కూడా స్ట్రెయిన్ చేసుకోవడమేనమాట. ఆ స్టార్చ్ కనుక లేదనుకోండి మనకి బంగాళదుంప వేపుడు అనేది చక్కగా పొడి పొడిలాడుతూ బాగుంటుంది. సో ఆ స్టార్చ్ ఉండడం వల్లే మనకి పీసెస్ అనేవి అతుక్కుపోయి అడుగు పట్టేస్తూ ఉంటుంది అనమాట. సో ఒక 5 మినిట్స్, జస్ట్ ఒక 5 మినిట్స్ అయితే సరిపోతుంది మనకి ఆ స్టార్చ్ అంతా కూడా రిలీజ్ అయ్యి ఇంకా వాటర్ మొత్తాన్ని స్ట్రెయిన్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఇంకా ఫ్రై చేసుకునేటప్పుడు అసలు అడుగు పట్టదు, చక్కగా పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది అనమాట. చూపిస్తాను నేను. ఇంకా అక్కడైతే రసం పౌడర్ కూడా ప్రిపేర్ చేసుకున్నాను చూసారు కదా, అవన్నీ కూడా మిక్సీ జార్లో వేసి ఒకసారి మిక్సీ పట్టుకొని ఆ తర్వాత ఒక 5-6 వెల్లుల్లి గబ్బాలు అయితే వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ చేశాను అనమాట. సో అదైతే రసం పౌడరు. ఇంక ఇక్కడైతే ఇదిగోండి కొంచెం ఆయిల్ వేసుకొని కడాయిలో నార్మల్గా పోపు పెట్టేసుకున్నాను. ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, క్రష్ చేసుకున్న వెల్లుల్లి వేసేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా ఇదిగోండి వాటర్ మొత్తాన్ని కూడా స్ట్రెయిన్ చేసేసి బంగాళదుంప పీసెస్ అయితే వేసాను అనమాట. హై ఫ్లేమ్లో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి వీటిల్ని. సో ఇంకా హీలోపు అయితే ఇక్కడ నేను రసం కూడా పెట్టేసుకుంటూ ఉన్నాను, చింతపండు రసం అనమాట. దీనికి కూడా అంతే నార్మల్గా పోపు పెట్టేసుకుంటున్నాను. అసలు ఈ రసం చేస్తున్న ప్రతిసారి కూడా నాకు అసలు ఫస్ట్ మా నాన్నే గుర్తొస్తారు. ఎందుకంటే నేను ఎప్పుడు వెళ్ళినా సరే, అంటే నాన్న వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్ళినా సరే అడిగి మరీ చేయించుకుంటారనమాట రసము. ఈ కాంబినేషన్ కాకపోయినా ఓన్లీ రసం అంటే కూడా మా నాన్నకి చాలా ఇష్టం అనమాట. అసలు అమ్మ అయితే అసలు చేయరు ఎందుకో కానీ రసం అసలు అమ్మ చేయదు అనమాట. ఇంకా అందుకని నేను వెళ్ళినప్పుడల్లా ప్రతిసారి కూడా రసం చేయించుకొని అడిగి మరీ చేయించుకుంటారు అనమాట. సో అది రసం చేస్తున్న ప్రతిసారి నిజంగా నాకైతే అసలు మా నాన్నే గుర్తొస్తారండి. సో ఇంక ఇక్కడ పోపు పెట్టుకున్నాను కదా, ఆ తర్వాత ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత టొమాటో ఒకటే ఉంది అందుకని చెప్పేసి నార్మల్గా పీసెసే వేసాను. లేదంటే నేను మొత్తాన్ని కూడా బాగా స్మాష్ చేసేసి ఓన్లీ ఆ జ్యూస్ వరకే వేస్తాను అనమాట. ఇక్కడ ఒకటే ఉందని చెప్పేసి ఇంకా పీసెస్ లాగా వేసేసాను. ఆ టొమాటో కూడా కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత ఇందాక ప్రిపేర్ చేసుకున్న రసం పౌడర్ ఉంది కదా, ఆ రసం పౌడర్ కూడా వేసేసి ఒకసారి ఫ్రై చేసుకొని ఆ తర్వాత చింతపండు పులుసు వేసుకున్నాను. అలాగే పులుపుకు సరిపడా వాటర్ కూడా వేసేసుకొని ఉప్పు, కారము, అలాగే పసుపు కూడా వేసేసి ఇంకా ఆ వాటర్ని అంటే ఆ రసాన్ని బాగా బాయిల్ అవనివ్వాలి. సో ఇంకా ఈలోపు ఇది కూడా చూస్తున్నారు కదా, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. పీసెస్ అయితే చూస్తున్నారు కదా, ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే చేంజ్ అయ్యాయి, అస్సలు అడుగు పట్టలేదు. ఈ స్టేజ్లో ఏంటంటే టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసేసుకొని మళ్ళీ ఒకసారి ఇట్లా బాగా టాస్ చేసుకోండి. నిజంగా ఈ బంగాళదుంప వేపుడు ఏంటంటే ఇంటికి ఎప్పుడన్నా చుట్టాలు వచ్చారనుకోండి, చెయ్యాలి అనుకున్నప్పుడే అడుగు పట్టేస్తుంది అనమాట. మరి అది మన పరువు తీయడానికో ఏమో తెలియదు కానీ ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడే ఇట్లాగా అడుగు పట్టేస్తూ ఉంటుంది. సో ఇంటికి ఎప్పుడన్నా చుట్టాలు వస్తే అసలు ఏ మాత్రం కూడా భయపడకుండా హ్యాపీగా ఎన్ని కేజీలైనా సరే ఈ చిన్న టిప్తో ఒకసారి ట్రై చేసి చూడండి, అసలు చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. సో ఇంకా మీకు కావాలనుకుంటే ఇంకా బ్రౌన్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవచ్చు, బట్ నాకైతే ఇంతవరకు చాలు. సో ఇంకా ఫైనల్గా టేస్ట్కి సరిపడా కారము, ఒక 1 స్పూన్ వరకు ధనియా పౌడర్ కూడా వేసేసి బాగా టాస్ చేసుకుంటున్నాను. సో ఇంకా అంతేనండి, బంగాళదుంప వేపుడు అయితే రెడీ అనమాట. ఇంకా ఈలోపు ఇక్కడ రసం కూడా బాగా మరుగుతున్నాయి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర అయితే వేసేసాను. సో అంతేనండి, చింతపండు రసము అలాగే పొటాటో ఫ్రై అనమాట ఇవాళ మా లంచ్లోకి.
లడ్డు ఇచ్చేనా? చాక్లెట్లు లేవు, లడ్డు అయితేనే ఉంది. కావాలా వద్దా? బిస్కెట్లు కూడా లేవు. ఆమె తిన్నావా? ఆమె తిన్నావా? ఏంటిది బెల్లలా? ఏం బెల్లలు? నాన్న ఎప్పుడు తెచ్చాడు? నువ్వు ఆమె తిన్నావా? ఏం కూర? ఒరే రోజు పప్పుచారేనంట్రా. మన ఫ్రెండ్స్ ఏంది వీడికి పప్పుచారు తప్ప ఏం పెట్టట్లేదా అనుకుంటారా నాయన. ఏం తిన్నా నిజం చెప్పు. చందమామ తిన్నావు సరే, ఏం కూర నిజం చెప్పు, ఏం కూర? ఓ రోజేమో మునగా పప్పు, ఒకరోజు పప్పుచారు, ఒకరోజు పులిహోర, ఒకరోజు పలావు, ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి పెడతారు. నువ్వేంది రోజు పప్పుచారు అని చెబుతా? నిజం చెప్పు, ఏం తిన్నా?
ఇవాళ పప్పు చారేమో, ఈరోజు పప్పు చారేమో.
వాడు ఏ రోజు అడిగినా పప్పుచారే అంటున్నాడుగా. చాక్లెట్లు లేవు, ఏం కూర చదివితే ఇత్తా. నువ్వు తింటున్నావా? మా అమ్మ పెడుతుందా? మా అమ్మే పెడుతుందా? నువ్వు తింటలేదా? ఎగ్గు తిన్నావా? ఎగ్గు తినలేదా? ఎగ్గు తిన్నావా లేదా? ఎగ్ అంటే ఏంటిది? ఏంటిది?
గుడ్డు గుడ్డు తిన్నావా?
అంటే
నువ్వు పైకి లే, సరిగ్గా కూర్చో.
అమ్మా
ఇదిగో ఎగ్ తిన్నావా? తిన్నావా లేదా ఎగ్? హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
సో అదండి. ఇంకా తర్వాత మా షన్ను అయితే వచ్చేసాడు స్కూల్ నుండి. అసలు వెంటనే నిద్రపోతాడనమాట. అలా స్కూల్ నుంచి వస్తాడో లేదో అసలు వెంటనే నిద్రపోతాడు. సో ఇంక అట్లా వాడితో కొంచెం సేపు ఆడుకొని ఇంకా తర్వాత ఇదిగోండి ఇక్కడైతే ఇది ఒక చిన్ననాటి జ్ఞాపకం అనమాట. ఇప్పుడు పిల్లలు ఏంటంటే ఇండోర్ గేమ్స్గా క్యారమ్స్ కానీ లేదంటే చెస్ కానీ ఇట్లా ఆడుతున్నారు. కానీ మా చిన్నప్పుడు అయితే ఇదిగోండి ఇండోర్ గేమ్ అనే చెప్పాలి. ఇండోర్ గేమ్ కాదులే కానీ బట్ సరదాగా ఇట్లా ఆడుకుంటాం అనమాట. ఇది వచ్చేసి డాడీ గేమ్ అని చెప్పేసి అంటాం మేము. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అసలు ప్రతిరోజు ఆడేవాళ్ళం అనమాట మా నాన్నతో ఈ ఆట. నిజంగా పుల్లి మేక అని చెప్పేసేసి, అలాగే ఇంకా ఈ డాడీ ఆట అని చెప్పేసేసి, ఇంకా అష్టచమ్మ చాలా తక్కువ అనమాట. అది ఎప్పుడు సమ్మర్ హాలిడేస్ వచ్చినప్పుడు పెద్దవాళ్ళతో కలిసి ఆడతాము. బట్ ఈ ఆట ఏంటంటే మా స్కూల్ నుంచి రాగానే ప్రతిరోజు కూడా మా నాన్నతో ఆడేవాళ్ళం అనమాట. అసలు నిజంగా చిన్నప్పుడు ఎంతైనా ఆ మెమరీసే వేరండి. బట్ ఇప్పుడు అసలు ఎవరికైనా గుర్తుందా చెప్పండి ఈ ఆట? అసలు మీలో ఎవరైనా ఆడారా? ఈ ఆట ఆడితే మాత్రం నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మీలో ఎంతమందికి ఈ ఆట తెలుసు అని చెప్పేసి. ఇప్పటి పిల్లలకి అసలు ఈ ఆట ఏంటి అనేది కూడా అస్సలు ఐడియా ఉండదన్నమాట. ఈవెన్ నేర్పిద్దామని చూసినా కూడా అసలు ఇంట్రెస్ట్ చూపించరు. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు బాగా మొబైల్స్ కానీ ట్యాబ్స్కి వాటికి వీటికి బాగా అలవాటు పడిపోయి అసలు ఇవి ఎక్కడ నేర్చుకుంటారు చెప్పండి. కానీ మేమైతే చిన్నప్పుడు మాత్రం అసలు చాలా బాగా ఆడుకునే వాళ్ళం అనమాట ఈ ఆట. చాలా బాగుంటుంది ఈ ఆట. ఇంకా అట్లా సరదాగా మా వారితో కలిసి ఈ ఆట అయితే ఆడుతున్నాను. ఇప్పటికీ అప్పుడప్పుడు గుర్తొచ్చినప్పుడల్లా, ఆడాలనిపించినప్పుడల్లా మా వారు నేను కూడా ఇంట్లో టైం పాస్ అవ్వకపోతే ఇదొక ఆట ఆడుకుంటాం అనమాట. ఇది కానీ బింగో కానీ అట్లా కొన్ని కొన్ని ఆటలు అయితే ఆడుతూ ఉంటాము. కొన్ని కొన్నిసార్లు ఏమో డిక్టేషన్ పెట్టుకుంటూ ఉంటాము. అంటే ఈ చదువుకుంది ఎంతవరకు గుర్తుంటుంది, అసలు ఆ స్పెల్లింగ్స్ ఎంతవరకు గుర్తుంటాయా ఏంటని చెప్పేసి అప్పుడప్పుడు కావాలని ఇట్లా డిక్టేషన్ చెప్పుకుంటూ ఉంటాము. గూగుల్లో అసలు తెలియని వర్డ్స్ మా వారికంటే నేనే గెలవాలి, లేదంటే నాకంటే మా వారు ఎక్కువ రాయాలని చెప్పేసి గూగుల్లో అతి కష్టమైన వర్డ్స్ ఎత్తుక్కొని మరి అట్లా డిక్టేషన్ చెప్పుకుంటూ ఉంటాం అనమాట. సో అది అక్కడితో అయితే ఇంకా ఈవినింగ్ అయిపోయిందండి. ఈవినింగ్ టైం ఏంటంటే చెప్పాను కదా looseprawns చేస్తున్నానని చెప్పేసి. సో ఏం లేదు, ఫస్ట్ ప్రాన్స్ని బాగా వాష్ చేసుకున్న తర్వాత అందులో కొంచెం పసుపు అలాగే కొంచెం సాల్ట్ వేసేసి మిక్స్ చేసుకొని ఇట్లాగా ఒక కడాయిలో వేసుకొని ఆయిల్ ఏం వేయొద్దు, ఓన్లీ ఆ ప్రాన్స్ మాత్రమే వేసి ఆ ప్రాన్స్లోంచి వాటర్ బయటకు వచ్చి ఇంకేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఈలోపు ఒక మిక్సీ జార్లో ఏంటంటే ఒక 2 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, అలాగే ఒక పావు టీ స్పూన్ మిరియాలు, కొంచెమే ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసి చూసారు కదా అట్లాగా కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకుంటున్నాను. సో మీరు తినే స్పైసీని బట్టి పచ్చిమిర్చి అనేవి యాడ్ చేసుకోండి, పిల్లలు కదా అందుకని చెప్పేసి నేను రెండే రెండు యాడ్ చేశాను అనమాట. సో ఇంకా ఈలోపు ఇదిగోండి ఇక్కడైతే చూస్తున్నారు కదా ప్రాన్స్లోంచి వాటర్ వచ్చి ఆ వాటర్ మొత్తం కూడా ఇంకిపోయాయి. ఇప్పుడు ఏంటంటే వీటిల్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను.
ఇప్పుడు ఈ ప్రాన్స్లో ఏంటంటే మళ్ళీ ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే ప్రాన్స్ ఇందాక ఉడికించేటప్పుడు వేసుకున్నాము, అలాగే పచ్చిమిర్చి పేస్ట్లో వేసుకున్నాము. ఎక్కువ వేస్తే మళ్ళీ ఎక్కువ అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇందులో ఒక పావు టీ స్పూన్ వేసుకొని అలాగే పావు టీ స్పూన్ వరకు కారం వేసేసి ఒక 2 స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్, ఒక 1 స్పూన్ వరకు మైదా వేసేసి ఒకసారి ఇట్లా మిక్స్ చేసుకోండి. మీకు వాటర్ పడతాయి అనుకుంటే కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఇదిగోండి ఇట్లాగైతే మిక్స్ చేసుకోండి. సో ఇంక ఇప్పుడు ఏంటంటే డీప్ ఫ్రై కాదు, షాలో ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇంకా ఈ ప్రాన్స్ అన్నిటిని కూడా ఆయిల్లో అయితే వేసేసి ఫ్రై చేసుకోవాలి. మరి ఎర్రగా అంటే ఎర్రగా కాలేంత వరకు ఫ్రై చేసుకోవద్దండి, ఎందుకంటే బాగా ఎర్రగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి ప్రాన్స్ అనేవి గట్టిగా ఉంటాయన్నమాట. అందుకని చెప్పేసి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో ఇంకా ఇక్కడైతే ఇవి ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇంక ఈలోపు ఏంటంటే నేను ఇల్లు మొత్తం కూడా ఊడ్చేస్తున్నాను. అప్పటికి ఇంకా మా వాస్విక్ అయితే రాలేదు, అందుకని చెప్పేసి ఇల్లు ఊడుస్తున్నాను అనమాట. ఈలోపు ఇంకా మా వాస్విక్ కూడా వచ్చేసాడు.
నేను బాక్స్ తీసుకొచ్చా.
ఏది
నిజంగా
ఏది
ఉండు చూపిస్తా.
ఎవరు పెట్టారు బ్యాగ్లో? బ్యాగ్ నువ్వే పెట్టుకున్నావా?
నేనే.
అబ్బో, ఇంకా పెద్ద కవర్ లేదా? ఏది స్నాక్స్ తిన్నావా?
స్నాక్స్ తిన్నా. నేను కాళ్ళు చేతులు కట్టుకొని వస్తాను. మరేంటి మామ రాలేదు? మమ్మీ లడ్డులు ఉన్నాయి.
కడుక్కో, ఇట్రా మాట చదువుతా.
ఏంది?
ఇదిగో ఇది కూడా ఇది కూడా అది రెండు మిస్ ఏం రాలేదు.
ఆ? ఇది.
ఇదిగో ఇది డస్ట్బిన్లో ఇదిగో.
సో ఇంకా మా వాస్విక్ కూడా వచ్చేసాడు. ఆ బాక్స్ ఏంటంటే ముందు రోజు ఫుడ్ ఫెస్టివల్ అయితే ఫుడ్ పంపించాను కదా, ఆ బాక్స్ ఆ రోజు మర్చిపోయేస్తే ఇంక ఇవాళ తీసుకొచ్చాడు అనమాట. తీసుకొచ్చానని చెప్పేసి చూపిస్తున్నాడు. సో అది వాడు రాగానే ఫస్ట్ డైరీ చూస్తానండి, ఏమన్నా రాసారా వాళ్ళ టీచర్ అని చెప్పేసి, అలాగే స్నాక్స్ తిన్నాడా అని చెప్పేసి చెక్ చేస్తాను. సో ఏం రాయలేదు అండ్ స్నాక్స్ కూడా తినేశాడు. ఇంకా ఇదిగోండి ఇక్కడైతే ప్రాన్స్ చూస్తున్నారు కదా, ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే చేంజ్ అయ్యాయి. చేంజ్ అయిన తర్వాత ఆ ఆయిల్లోంచి కొంచెం ఆయిల్ అయితే తీసేసాను. అంటే ఫస్ట్ షాలో ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి, ఎందుకంటే మనకి ప్రాన్స్ ఫ్రై అవ్వాలి కదండి. పచ్చి పచ్చిగా ఉంటే బాగుండదు. ఆయిల్ తక్కువ వేసుకున్నా కూడా మళ్ళీ వేగవు మనకి సరిగా. సో ఫస్ట్ అయితే షాలో ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ప్రాన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే తీసేయండి. ఆ రిమైనింగ్ ఆయిల్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఇందాక మిక్సీ చేసుకున్న పచ్చిమిర్చి కొత్తిమీర పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ను కూడా వేసేసి ఆ పచ్చివాసన మొత్తం పోయి ఈ ప్రాన్స్కి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకున్నాం అనుకోండి, అంతే సింపుల్గా looseprawns అయితే రెడీ. మా పిల్లలకి చాలా ఇష్టం అనమాట ఇట్లా స్టార్టర్స్, చికెన్తో చేసిన, ప్రాన్స్తో చేసిన, పన్నీర్తో చేసిన చాలా ఇష్టం అనమాట. సో అది ఇంకా ప్రాన్స్ ఉన్నాయని చెప్పేసి ఇవాళ ఇట్లా చేశాను సింపుల్గా స్నాక్ కింద. సో ఇంకా ఇదండి ఇవాళ నా వ్లాగ్ అయితే. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.